మెడలో గొలుసుకు అనేక రకాల లాకెట్లు ధరించడం మనం చూస్తూ ఉంటాం. కొందరు తమ పేరు ఉన్న లాకెట్ ధరిస్తే, మరికొందరు మతపరమైన చిహ్నాలను ధరిస్తారు. మరికొందరు దేవుని చిత్రాలు లేదా డిజైన్లతో కూడిన పెండెంట్స్ ధరిస్తారు. అయితే దేవుడి లాకెట్ ధరించడం మంచిదా కాదా అనేది తెలుసుకుందాం. ప్రగతిలో అడ్డంకులు. హిందూ మత గ్రంథాలలో దేవుని లాకెట్ ధరించడం అశుభకరమైనదిగా పరిగణిస్తారు. రోజంతా మనం శరీరాన్ని స్వచ్ఛంగా ఉంచుకోలేకపోవడమే అందుకు కారణం. ఉదయం నుంచి అనేక కార్యకలాపాల్లో పాల్గొంటారు. తినడం, తాగడం వరకు మనం అనేక రకాల ప్రక్రియలు చేపడతాము. ఇటువంటి సమయంలో కొన్నిసార్లు మన చేతులకు మురికి పేరుకుపోతుంది. అలాగే లాకెట్లోను మురికి ఉంటుంది. భగవంతుడిని మనం అపరిశుభ్రం చేసినట్లే అవుతుంది. అది వ్యక్తి పురోగతికి ఆటంకాన్ని కలిగిస్తుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు. దేవత బొమ్మ ఉన్న లాకెట్లో మెడలో ధరించడం ధర్మశాస్త్రాల ప్రకారం నిషేధం. ముఖ్యంగా వివాహితులు దేవుడి లాకెట్ ధరించడం మంచిది కాదు. వాళ్ళు పడుకున్నప్పుడు లాకెట్ నోటి మీదకు రావడం వంటివి జరుగుతూ ఉంటుంది. ఇది మంచిది కాదు. రాహువు ప్రభావాలు అనుకూలత కోసం ధరించే దేవుని లాకెట్ ప్రతికూల పరిస్థితులను సృష్టిస్తుంది. శరీర పవిత్రతకు కూడా భంగం కలుగుతుంది. ఇలా చేయడం వల్ల మనలో ఒత్తిడి పెరుగుతుంది. రాహువు అతని జీవితంలో ప్రతికూల ప్రభావాలను కలిగిస్తాడు. మెడలో దేవుడి లాకెట్ లేదా దేవుళ్లకు సంబంధించిన ఏదైనా ధరించొద్దు అని చెప్పేందుకు ఇవి ప్రధాన కారణాలుగా జ్యోతిష్యులు చెబుతున్నారు.